హలో హాయ్ అందరికీ నమస్కారం. Welcome to Sudha's Kitchen Feast అండి. ఈరోజు సమ్మర్ స్పెషల్ జ్యూస్ చేస్తున్నానండి. వేసవి కాలం వచ్చేసింది కదండి. సో పిల్లలు బాగా బయట ఆడుకుంటుంటారు, బాగా నీరస పడిపోతారు. ఒక్క గ్లాసు తాగితే చాలండి, నీరసాన్ని తగ్గించి తక్షణ శక్తిని ఇస్తుంది. సగ్గు బియ్యంతో కర్బూజా జ్యూస్ చేస్తున్నానండి. దానికి తయారీ విధానం అండ్ కావలసిన ఇంగ్రీడియంట్స్ రండి చూసేయండి. సగ్గుబియ్యం ఒక కప్పు తీసుకున్నానండి. సగ్గుబియ్యం వన్ అవర్ ముందే నానబెట్టుకున్నాను, ఎందుకంటే ఈజీగా త్వరగా అయిపోతుందని. సబ్జా సీడ్స్ హాఫ్ కప్పు తీసుకున్నానండి. సబ్జా సీడ్స్ కూడా టెన్ మినిట్స్ ముందు నానబెట్టేసుకుండేయండి. Sugar, milk, muskmelon, custard powder. తయారీ విధానం రండి చూసేయండి. ఫస్ట్ మస్క్ మిలాన్ని కట్ చేసుకొని ఇందులో ఉన్న సీడ్స్ని తీసేయండి. ఇలా చేత్తోనే తీసేయండి, బాగా వచ్చేస్తుంది. తర్వాత దీన్ని ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని మస్క్ మిలాన్ పీసెస్ని అందులో వేసేసి బాగా మెత్తగా మిక్సీ పట్టుకుండేయండి. చూడండి, ఇలా మెత్తగా మిక్సీ పట్టుకుండేసి ఒక బౌల్లోకేసి పెట్టుకునేయండి పక్కన. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఒక్క గ్లాసు వాటర్ వేయండి. తర్వాత నానబెట్టుకున్న సగ్గు బియ్యాన్ని వేయండి. వేసిన తర్వాత ఒక్కసారి బాగా ఇలా కలుపుకోండి. సగ్గు బియ్యం వేసిన తర్వాత బాగా ఇలా మరిగేటప్పుడు కొంచెం పాలని యాడ్ చేసుకోండి. ఒక కప్పు పాలను కూడా వేసుకుండేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఒక టూ మినిట్స్ వదిలేయండి ఇలాగే. పాలు కూడా ఇలా మరుగుతుండేటప్పుడు కస్టర్డ్ పౌడర్ని కొంచెం తీసుకొని ఉండలు లేకుండా ఇలా బాగా కలుపుకొని అందులో వేసేయండి. ఈ కస్టర్డ్ పౌడరు నేనైతే బటర్స్కాచ్ ఫ్లేవర్ తీసుకున్నానండి, మీరు మీకు నచ్చిన ఫ్లేవర్ తీసుకోండి. కస్టర్డ్ పౌడరు ఉండలు కట్టకుండా ఇలాగా కలుపుతూనే బాయిల్ చేసుకోండి బాగా.
చూడండి, ఇలా బాగా మరుగుతుండేటప్పుడు అందులో షుగర్ యాడ్ చేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్టు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ వేసిన తర్వాత బాగా కలుపుకోండి ఒక్కసారి. ఇలా కలుపుతూనే బాగా బాయిల్ చేసుకోండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీ ఉంటే చాలండి. ఆఫ్ చేసేసి పక్కన పెట్టేయండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇది చల్లగా అయ్యేంత వరకు ఇలా కలుపుతూ చల్లగా చేసుకోండి. ఒక చూడండి, పదహైదు నిమిషాల తర్వాత ఇట్లా చల్లగా అయిపోయింది. ఇప్పుడు ముందే మనం రెడీ చేసి పెట్టుకున్న మస్క్ మిలాన్ మిక్సీ కొట్టి పెట్టుకున్నాం కదండి, అందులోకి వేసేసుకోండి. ఒక్కసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇప్పుడు ఇందులోకి సబ్జా గింజల్ని వేసుకోండి. తరువాత మస్క్ మిలాన్ ముక్కల్ని చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకున్నానండి, అవి కూడా కొన్ని వేసుకోండి. తర్వాత అందులోకి కొన్ని డ్రై నట్స్ వేసుకోండి. ఇప్పుడు ఒక్కసారి బాగా కలుపుకోండి. అంతేనండి, సగ్గుబియ్యం కర్బూజా జ్యూసు రెడీ అయిపోయిందండి. మీరు బయట తాగకుండా ఇంట్లోనే ఇలా చేసుకొని హైజీన్గా పిల్లలకి ఇవ్వండి, చాలా బాగుంటుంది. బయట ఎండకు పోయేసి వచ్చి లంచ్ చేసిన తర్వాత ఇలా చల్ల చల్లగా తాగుతుంటే చాలా హాయిగా ఉంటుందండి. సబ్జా సీడ్స్ అండ్ సగ్గుబియ్యం రెండు చలవ చేస్తుందండి. ఈ సమ్మర్కి పర్ఫెక్ట్గా యాప్ట్ అవుతాయండి ఈ రెండు. సగ్గుబియ్యం కర్బూజా జ్యూస్ రెడీ అయిపోయింది. టాపింగ్కి కొన్ని డ్రైనట్స్ వేసుకొని, మస్క్ మిలాన్ చిన్న పీసెస్ కొన్ని పైకి వేసుకొని బాగా ఇలా ఫ్రిడ్జ్లో వన్ అవర్ ముందు పెట్టుకునేసి ఆఫ్టర్నూన్ లంచ్ అయిపోయిన తర్వాత కొంచెం నీరసంగా ఉన్నప్పుడు బయటకు వెళ్ళేసి వచ్చిన తర్వాత ఇలా ఒక్క గ్లాసు తాగితే చాలండి, చాలా బాగుంటుంది. చల్లగా తాగుతుంటే చాలా హాయిగా ఉంటుందండి.